వైసీపీ నేత Vallabhaneni Vamsi నివాసంపై కొంతమంది యువకులు రాళ్లు విసిరే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం నియోజకవర్గంలో చాలా అరాచకాలకు పాల్పడ్డారని మండిపడ్డారు. ప్రశ్నిస్తే దాడులు చేశారని, ఇప్పటికైనా Vallabhaneni Vamsi క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే యువకులను పోలీసులు అడ్డుకొని అక్కడి నుంచి పంపించి వేశారు. కానీ కొంతసేపటికి యువకులు మళ్లీ ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. వల్లభనేనికి దమ్ముంటే బయటకు రావాలని నినాదాలు చేశారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. సారు వీడియో తీయమన్నారు.
రావట్లేదు బాబాయ్, ఇది దీనివల్ల పెట్టలే.
వైసీపీ నేత Vallabhaneni Vamsi నివాసం వద్ద కొంత సమయం నుంచి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అక్కడికి చేరుకున్న కొంతమంది యువతను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విజువల్స్ ను మన inews screen పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం.
Sir, side without number plate showing. Back side bricks and stones are.
MLA గారు వీడియో తీయమన్నారు. ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. సారు వీడియో తీయమన్నారు.
వైసీపీ నేత Vallabhaneni Vamsi నివాసం దగ్గర కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. కొంతమంది యువకులు కార్ల పైకి ఎక్కి రాళ్లు విసిరే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ పోలీసులు బలగాలు భారీగా మోహరించిన దృశ్యాలు ఇప్పుడు inews screen పై ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
వైట్ షర్ట్ తీసుకో, వైట్ తీసుకుని.
వైసీపీ నేత Vallabhaneni Vamsi నివాసం వద్ద కొంత ఉద్రిక్తత పరిస్థితి అయితే నెలకొంది. కొంతమంది యువకులు Vallabhaneni Vamsi నివాసం పైకి కార్ల పైకి ఎక్కి రాళ్లు విసిరే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు బలగాలు పూర్తిగా భారీగా మోహరించారు. వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి వారిని పంపించి వేసినా మళ్లీ కొంత సమయానికి అక్కడికి చేరుకొని మళ్లీ ఉద్రిక్తత దారి తీసింది ఈ పరిస్థితి. ఆ విజువల్స్ని మనం inews screen పై ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
సారు వీడియో తీయమన్నారు.
రావట్లేదు బాబాయ్, ఇది దీనివల్ల పెట్టలే.
ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. సారు వీడియో తీయమన్నారు.
నేత Vallabhaneni Vamsi నివాసంపై కొంతమంది యువకులు రాళ్లు విసిరే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం నియోజకవర్గంలో చాలా అరాచకాలకు పాల్పడ్డారని మండిపడ్డారు. ఆ ప్రశ్నిస్తే దాడులు చేశారని, ఇప్పటికైనా Vallabhaneni Vamsi క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే యువకులను పోలీసులు అడ్డుకొని అక్కడి నుంచి పంపించి వేశారు. కానీ కొంతసేపటికే యువకులు మళ్లీ ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. వల్లభనేనికి దమ్ముంటే బయటకు రావాలని నినాదాలు చేశారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైట్గా Vallabhaneni Vamsi ఇంటి నివాసం వద్ద జరిగిన ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత టీడీపీ శ్రేణులు కొంతవరకు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారిని టార్గెట్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర నిరసనలు తెలుపుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, అదేవిధంగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi వీళ్ళ వద్ద ఈ రోజు ఉదయం నుంచి కూడా వరుసగా ఆందోళన చేస్తున్నారు. గుడివాడ, విజయవాడలో పూర్తిగా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. గుడివాడలో కొడాలి నాని ఇంటి మీదకి టీడీపీ శ్రేణులు వెళ్లారు. అక్కడ కోడిగుడ్లు విసిరేసి ఫ్యాన్ కింద తాడుకు కట్టేసి లాగుతూ నిరసన తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. కొడాలి నాని బయటకు వచ్చి చంద్రబాబు, లోకేష్ కి, వారి కుటుంబ సభ్యులకి, ఎన్టీఆర్ కుటుంబానికి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి వారు డిమాండ్ చేశారు. ఇంకోవైపు విజయవాడలో ఉన్నటువంటి కళానగర్ సమీపంలో ఉన్నటువంటి Vallabhaneni Vamsi ఇంటికి కూడా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు భారీ ఎత్తున తరలి వచ్చారు. ఆయన ఇంటి ముందు వాహనాలు ఎక్కి మరీ బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి నినాదాలు చేయడంతో పోలీసు యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. వెంటనే వాళ్ళకి అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసేందుకు ప్రత్యేకమైనటువంటి పోలీసు బలగాలు కూడా రంగంలోకి దిగాయి. విజయవాడ నగరం నడుబొడ్డున ఉన్నటువంటి కళానగర్ లో Vallabhaneni Vamsi వ్యక్తిగత నివాసం ఉంది. ఆయన నివాసం వద్దకు వచ్చినటువంటి టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు నిరసనలు తెలపడం కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణమైంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జరుగుతున్నటువంటి వరుస ఆందోళనలు, ఉదయం గుడివాడలో కొడాలి నాని ఇంటి మీదకు వెళ్ళినటువంటి టీడీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేయటం, అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi ఆందోళన చేయడం, ఇలా వరుసగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ప్రత్యేకంగా ఆయా ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా అదుపు చేసేందుకు పోలీసు యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది. పవన్,
అయితే ఇప్పుడు తాజా పరిస్థితి ఎలా ఉంది? ఒక యువకుల్ని అక్కడి నుంచి పోలీసు బలగాలు తరిమి వేసినా సరే మళ్ళీ అక్కడికి చేరుకుని రాళ్లు రువే ప్రయత్నం చేశారని తెలుస్తుంది. Vallabhaneni Vamsi బయటకు రావాలంటూ క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం తాజా పరిస్థితి ఎక్కడ ఉంది?
ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ కూడా 5 ఏళ్ల పాటు తమని తీవ్ర ఆందోళనకి గురి చేశారు, తీవ్రంగా దాడులకి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం మార్పుకి కారణమైంది, ప్రభుత్వ ప్రజా వ్యతిరేకతని ప్రభుత్వం చూస్తుంది. అందులో భాగంగానే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది. ఓటమికి సంబంధించినటువంటి నాయకత్వానికి ప్రజలు పట్టం కట్టారు. పూర్తిగా 5 ఏళ్ల పాటు తమ పైన చూపించినటువంటి కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో, నందమూరి నారా కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తిగత విమర్శలు చేయటం, వారిని కూడా కించపరిచే విధంగా మాట్లాడటం పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన తెలుగుదేశం పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే తెలుగు గతంలో కీలకంగా వ్యవహరించినటువంటి కొడాలి నాని, మాజీ మంత్రి, అదేవిధంగా గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కూడా టార్గెట్ చేస్తూ తెలుగుదేశం శ్రేణులు నిరసన వ్యక్తం చేయడంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తే వారిని అదుపులో చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. పవన్,
అయితే హరీష్, ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి గత 2-3 రోజులుగా కూడా ఈ దాడులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే గుడివాడలో జరిగింది. ఇప్పుడు తాజా పరిస్థితి వల్లభనేని నివాసం వద్ద మనం చూస్తున్నాం. అయితే దీనిపై వైసీపీ అధినేత జగన్ కూడా పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కొన్ని కమిటీలుగా ఏర్పడి కార్యకర్తలకు అలాగే నాయకులకు ఖచ్చితంగా వారికి అండగా నిలవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా అవసరం ఉందని చెప్పి వైసీపీ అధినేత చెప్పారు. అయితే ఈ కమిటీలకు సంబంధించిన సమాచారం ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే దాడులు జరుగుతున్నాయో దాడులు జరుగుతున్నటువంటి అంశం పైన చాలా సీరియస్ గానే స్పందించాలి. లీగల్ సెల్ ఏదైతే ఉందో లీగల్ సెల్ బాధితులకు అండగా ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే జగన్ కూడా పూర్తిగా కార్యకర్తలకి నాయకులకి పిలుపునిచ్చారు. అందులో భాగంగానే జిల్లాల వారీగా కమిటీలను ఏర్పాటు చేశారు. ఆయా కమిటీలకు సంబంధించినంత వరకు కూడా మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుంటారు. జిల్లా పార్టీ, పార్లమెంటరీ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జరుగుతున్నటువంటి దాడులను ఎప్పటికప్పుడు ఖండించడం, వాటిని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం, పోలీసుల దృష్టికి తీసుకెళ్ళడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేడర్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా పిలుపునిచ్చారు. ఇంకోవైపు చంద్రబాబు నాయుడు కూడా పార్టీ శ్రేణులకు కూడా ఆయన పిలుపునిచ్చినటువంటి చర్యలు పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీ కవ్వింపు చర్యలపైన కేడర్ అంతా కూడా సమన్వయం పాటించాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి కూడా చంద్రబాబు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల అనంతరం అక్కడక్కడ జరుగుతున్నటువంటి వైసీపీ కవ్వింపు చర్యలను పూర్తిగా ఆయన ఖండించారు. ఇందులో భాగంగానే పలు చోట్ల జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన నేతల నుంచి సమాచారం సేకరించారు. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడర్ కూడా ఆయన అలర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎటువంటి దాడులు, ప్రతి దాడులు జరిగినా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సమన్వయంతో వ్యవహరించాలి. వైసీపీ కార్యకర్తలు అదేవిధంగా నేతలు రెచ్చగొట్టేటువంటి చర్యలకు పాల్పడినప్పుడు కూడా పూర్తిగా సంయమనం పాటిస్తూ శాంతి భద్రతలను అదుపు చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఒక పిలుపు కూడా చంద్రబాబు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, కీలక నేతలు కూడా ఇప్పుడు వారి ఆ పార్టీ కేడర్కి నాయకత్వానికి అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Pavan.
Right, thanks for the updates Harish.